అయితే ఒక న్యూస్ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అబ్బా మా పాయింట్ లూజ్ ఉందిరా బాబు, బాగా జారిపోతుంది. బాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంటే ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా అంటే బాగా ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేనండి, choreographer johnny master మీద ఒక కేసు అనేది బాగా సంచలనంగా మారింది. జానీ మాస్టర్ 2019, 19 17 నాకు సరిగ్గా తెలియదు, బట్ ఆయన తన అసిస్టెంట్గా ఒక యువతిని చేర్చుకోవడం జరిగిందనమాట. బట్ ఆమె మీద ఎన్నోసార్లు అత్యాచారం చేశాడని చెప్పేసి ఆ యువతి ఆ బాధను తట్టుకోలేక చివరికి ఈ 3-4 డేస్ నుంచి ఆమె కేసు పెట్టడం జరిగిందనమాట. అయితే ఈ కేసు పెట్టినప్పటి నుంచి కూడా జానీ మాస్టరు మేము తప్పించుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నారని చెప్పేసి సమాచారం అయితే వస్తుంది. బాగా ఎండ బాగా వస్తుంది. ఇక్కడ ఫ్రెండ్స్ తలదాచుకోవడానికి ఇక్కడ ఈ గూటి, ఈ వాటర్ ట్యాంక్ కింద కూర్చున్నాం మనము. ఎలా కూర్చొని చెప్దాము, ఏం చేద్దాం. అబ్బా అమ్మా పర్వాలేదు, కొద్దిగా ఇల్లు అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. సో ఇక మనం ఇక ఒక అప్డేట్ తీసుకోవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కాబట్టి, అయితే ఏంటంటే 2017 సంవత్సరంలో హత్యాయత్నం చేశాడని చెప్పేసి ఆమె ఎఫ్ఐఆర్ ఫైల్లో ఆమె పేర్కొనడం జరిగిందంట. ఫ్రెండ్స్, నిజంగా జానీ మాస్టర్ పై ఉన్నటువంటి కేసులు మాత్రం చాలా అంటే చాలా ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం సంచలనాత్మకంగా మారుతుందన్నమాట. ఇలా 19, 17, 19 ఆ ఇయర్ గ్యాప్లలో ఆమెను చాలా వేధించడం జరిగిందని చెప్పేసి ఆమె బాధితురాలు ఎఫ్ఐఆర్లో పేర్కొనడం జరిగిందనమాట. 5-6 సంవత్సరాల నుంచి బాగా ఆమెను వేధించడం మొదలు పెట్టడం జరిగిందంట. చాలా అంటే చాలా బాధగా ఆమె తన యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉంది. అయితే దీనిపై స్పందించినటువంటి ఎవరు అసోసియేషన్ టీం వాళ్ళు అయితేనేం, పెద్దలు అయితేనే వీళ్ళందరూ కూడా మేము మీకు సపోర్ట్ ఉంటాం, నిజంగా మీకు అన్యాయం జరిగితే మాత్రం 100% మీకు సపోర్టెడ్గా ఉంటామని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కూడా ఆమెకు అన్యాయం జరగొద్దు, సినిమా నా పరంగా సినిమా అవకాశాలు ఆమెకు ఇప్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి కూడా కొంచెం ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ కేసులో మెయిన్ ముఖ్య ఆధారం ఏంటంటే తన పేరు కూడా మార్చుకోవాలని చెప్పేసి ఎవరు జానీ మాస్టర్ వాళ్ళ భార్య ఇద్దరు కూడా బాగా వేధించారట అమ్మాయిని. జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా నువ్వు మతం మార్చుకో, మతం మార్చుకొని వచ్చేసి ఆయనకు భార్యగా ఉండు అది అని చెప్పేసి ఆమె కూడా ఎన్నోసార్లు కొట్టడం కూడా జరిగిందంట. సో ఒక్కొక్క ట్విస్ట్ మరి ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ ఆ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి ఆ మాటలు, అసలు ఆ సిచ్యువేషన్, ఆ సందర్భాలు చూస్తుంటే అసలు ఇది ఒక పెద్ద సినిమా లాగానే ఉందన్నమాట. అంటే I mean ఏంటంటే అంత షాకింగ్ న్యూస్లు అనమాట.
అసలు ఏంటంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్, 5-6 సంవత్సరాల నుంచి ఆమెను ఈ క్యారీవాన్లో వెళ్తారు కదా మామూలుగా షూటింగ్ అప్పుడు కానీ అట్లా క్యారీవాన్లలో కూడా ఆమెను బలవంతం చేశాడంట. ఎన్నోసార్లు అట్లా అఘాయిత్యానికి పాల్పడ్డాడని చెప్పేసి బాధితురాలు చెప్తుంది. ఒకసారి ముంబైలో ఏదో షూటింగ్ కోసం ముంబై వెళ్ళడం జరిగిందంట. ఆ ముంబైలో వెళ్ళినప్పుడు కూడా ఒక హోటల్ తీసుకోవడం జరిగింది. ఆ హోటల్లో కూడా తనపై అత్యాచారం చేశారంట జానీ మాస్టర్ తన అసిస్టెంట్ పై. ఆమె అప్పుడు మైనర్ అంట. మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆమె ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడుతున్నాను, ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి నన్ను చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పేసి ఆమె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సో దీంతో పాటుగా వాళ్ళ భార్య కూడా 200% ఆమె సపోర్ట్ ఉంది. వాళ్ళిద్దరు కలిసి కూడా నాపై ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది, సో నన్ను ఇట్లా చిత్రహింసలకు గురి చేయడము, బెదిరించడం, చంపేస్తా అని చెప్పేసి ఇలాంటి న్యూస్, ఇలాంటి విషయం కనుక ఎక్కడన్నా బయటకు మాత్రం వెళ్ళగక్కితే మాత్రం నేను చంపేస్తాము, నీకు ఏ అవకాశాలు కూడా లేకుండా నేను చేస్తా, అసలే I'm the అంతే అని చెప్పేసి అట్లా ఆమెను బెదిరించడం కూడా జరిగిందంట. ఎప్పుడైతే ఈ బాధితురాలు ఫిర్యాదు చేయడం ఈ 3-4 రోజుల తర్వాత, ఈ 3-4 రోజుల నుంచి ఈ వార్త బయట నెట్టింట వైరల్ అవుతుందో అప్పటి నుంచి జానీ మాస్టర్ ఎస్కేప్ అయిందనమాట. అంటే అసలు కనిపించట్లే ఎక్కడున్నాడు ఏందని. ఇక లాస్ట్కి ఎస్ఓటి పోలీసులకు అప్పగించడం జరిగింది. 4-5 బృందాలు కూడా అతన్ని పట్టుకోవడానికి చాలా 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 చోట్ల ప్రయత్నించినా దొరకలేదు. బట్ ఈరోజు జానీ మాస్టర్ని గోవాలో పట్టుకోవడం జరిగింది. మేబీ సాయంత్రం నైట్ కల్లా గోవా నుంచి జానీ మాస్టర్ని హైదరాబాద్కి తీసుకురావడం జరుగుతుంది. టాలీవుడ్లో ఏంటంటే కొంతమంది ఏమో ఆమెకు సపోర్టివ్గా ఉంటామని చెప్పేసి ఈ కొంతమంది వస్తున్నారు. మరి కొంతమంది ఏంటంటే జానీ మాస్టర్ యొక్క ఫేమ్ని దెబ్బతీయడానికి, స్టార్డమ్ని దెబ్బతీయడానికి ఇట్లా కావాలనే చేస్తారని చెప్పేసి అట్లా కొంతమంది అంటున్నారు. బట్ ఎంతవరకు ఏది నిజం ఏదనేది ఇక పోలీసులు కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్లో బయటపడుతూ ఉంది. బట్ ఎంతవరకు ఏంటనేది మనకు కూడా ఒక కన్క్లూజన్ వస్తుంది కదా. అదేనండి, విస్తుపోయే నిజాలు అయితే బయటపడుతున్నాయి. ఇక దీని మీద మీ కామెంట్స్ ఏంటనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? పర్వాలేదు, నా గూడు అయితే బాగానే ఉంది ఇక్కడ. నేను కొంచెం ఇబ్బంది పడతాను అనుకున్నా, బయట ఎండ ఉంది, అందుకే వాటర్ ట్యాంక్ కింద కూర్చొని చేయాల్సి వస్తుంది. అమ్మో మొత్తం నెర్రలు బాసినారా నాయన. చెప్పున ఏదన్నా ఒక బెచ్చ కూడా మీద పడ్డది అనుకో, ఏం లేదు, తలక పట్టు అంటది. సరే బాస్, నాకు భయం అవుతుంది. ఓకే, అయితే ఈ ఇష్యూపై మీ కామెంట్స్ ఏంటనేది నాకు ఒక్కసారి ఈ కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? Anyway, thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికీ సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.